నమస్తే అండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరిది కూడా దాదాపు ఆల్మోస్ట్ అందరిది ఇదే ప్రాబ్లం. దీని గురించి అయితే నేను క్లియర్గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మన వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా అయితే ఒక లైక్ అయితే కొట్టండి, మర్చిపోవద్దు. నేను తప్పకుండా ఒక 1000 లైక్లు అయితే వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. మన ఛానల్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్ర నుండి ఒక అతను మనకి ఈ వీడియో పెట్టాడు. సార్, కోళ్ళు ఇలా మోషన్ పోయి చనిపోతున్నాయి ఏంటి అని. అయితే నేను చాలాసార్లు మన వీడియోలో చెప్పాను, ఎప్పుడైనా కోళ్ళు green colour, white colour, water water motion వెళ్తే అది 100% వైరసే. ఇది కూడా కోడి వైరస్ ప్రాబ్లం. కోడికి ఎప్పుడైతే వైరస్ అటాక్ అవుతుందో ఉన్నట్టుండి ఒకటేసారి స్పాట్గా డౌన్ అయిపోతుంది, ఇంకా తొందరగా చనిపోతుంది కూడా. కాబట్టి నేను పదే పదే చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఒక ఫార్మర్ కోళ్ళు పెంచుకునేటప్పుడు కోళ్ళకి వైరస్ వచ్చినప్పుడు మాత్రం తొందరగా ఐడెంటిఫై చేస్తే సో మిగతా కోళ్ళనైనా కాపాడుకోగలుగుతారు. ఈ విషయంలో మాత్రం ఎవరు అశ్రద్ధ చేయకండి. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఇలా అయితే కనుక మనం ఏం చేయాలంటే దానికి ఇండ్రోప్లాక్సిన్ ఇంజెక్షన్ ఉంటుంది. ఇండ్రోప్లాక్సిన్ ఇంజెక్షన్ 0.5 ml వేయాలి. ఇండ్రోప్లాక్సిన్ ఇంజెక్షన్ 0.5 ml చెయ్యండి. ప్లస్ వాటర్లో వైమ్రాలు రెగ్యులర్గా ఇవ్వండి. వాటర్లో వైమ్రాలు రెగ్యులర్గా ఇవ్వండి. ఇండ్రోప్లాక్సిన్ ఇంజెక్షన్ 0.5 ml ఒకరోజు చేయండి. ఇంకా రోజు చేయొద్దు, ఓన్లీ ఒకరోజు మాత్రమే చేయండి. ఇవి రెండు కూడా ప్రతి ఒక్క వెటనరీ షాప్లో దొరుకుతాయి. వెటనరీ షాప్లో దొరుకుతాయి. ఇవి చేయండి. ఇవి చేస్తే 100% బ్రతుకుతుందా అంటే 100% అయితే బ్రతకదు. కేవలం మనం ఒక ప్రయత్నం మాత్రం చేయడం. ఈ ప్రయత్నంలో సక్సెస్ అయితే కావచ్చు, పోతే పోవచ్చు. ఒక 75% అయితే సక్సెస్ అవ్వదు, 25% అయితే సక్సెస్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది రికవర్ అవుతున్నాయి, కొంతమంది రికవర్ కావట్లేదు. కాబట్టి చేస్తే తప్పేం లేదు కదా, దానికి పెద్ద కాస్ట్ ఏం కాదు. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని చేయండి. అయితే మీ అదృష్టం, కాకపోతే మీ దురదృష్టం. ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ కోళ్ళ పైన బయో బూస్టర్ స్ప్రే చేయండి. స్ప్రే చేయడం అయితే మర్చిపోకండి. బయో బూస్టర్ కూడా వెటనరీ షాప్లోనే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ కోళ్ళ పైన బయో బూస్టర్ స్ప్రే చేయండి. కోళ్ళు తిరిగే ప్రదేశంలో, కోళ్ళ పైన కాదు, కోళ్ళు తిరిగే ప్రదేశంలో ఫార్మోలిన్ స్ప్రే చేయండి. ఇది కూడా వెటనరీ షాప్లోనే దొరుకుతుంది. నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా వెటనరీ మెడికల్ షాప్లోనే దొరుకుతుంది. సాధ్యమైనంత వరకు ఇది చేసే ప్రయత్నం చేయండి. కొంచెంలో కొంచెమైనా కూడా మీ కోళ్ళను మీరు రక్షించుకుంటారు. అన్నీ అయితే పోవు. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే దీన్ని తొందరగా వేరే దగ్గరికి షిఫ్ట్ చేయండి. అదే ప్లేస్లో ఉంటే ఆ వైరస్ వేరే వాటికి కూడా స్ప్రెడ్ అవుతుంది. ఈ మధ్యలో ఎక్కువ దీని గురించి నేను చెప్పడం అవుతుంది, ఎందుకంటే ప్రాబ్లం అందరిది అదే కాబట్టి. తప్పకుండా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్. Thank you.